తాళాలు ఇచ్చావా?
మీకు 50 రూపీస్ రూమ్స్ అంటే ఎట్లుంటాయో చూపించా ఇప్పుడు. సో ఇప్పుడు ఉన్నదాన్ని చూసారు ఇంకా బ్యాక్ మొత్తం ఇది 50 రూపీస్ రూమ్స్. అంటే 500 డిపాజిట్ చేసి మనకు 550 ఏమో తీసుకున్నట్టున్నారు. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇస్తారట. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను రూమ్ చూపించా ఎట్లా ఉంటుంది ఏం కథ అన్నది. వచ్చింది ఏంటంటే ఇక్కడ వచ్చింది రూమ్స్. మనం ఇక్కడ టోకెన్ స్కాన్ చేసుకున్న తర్వాత మనకు స్లిప్ వస్తుంది కదా, టోకెన్ స్కాన్ చేసుకున్న తర్వాత మనం ఇస్తుంటే సో సపరేట్గా రూమ్ అనేది ఇచ్చారన్నమాట. సో నాకు ఇచ్చింది ఏంటంటే గరుడాద్రి ఏదో కాంప్లెక్స్ పేరు దీని పేరు. మొత్తం ఒక 3 ప్లేస్ ఉన్నాయి, 4th floor అంటే 4 ఫ్లోర్లు ఉన్నాయి మొత్తం టోటల్. సో 50 రూపాయల రూమ్ ఎట్లుంటుంది ఏ విధంగా ఉంటుంది అని మొత్తం. సో నేను వచ్చిన రూట్ ఇదే. సో మొత్తానికైతే ఇది చూసినట్లయితే మనకు ఏంటంటే ఒక 70 రూములు వరుసగా ఇటు నుంచి అటు ఇటు వరుసగా 1 నుంచి 70 వరకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. సో మొత్తం 140 రూములు ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయి. కాబట్టి చెప్పాలంటే అసలు 50 రూపాయల రూమ్ ఎట్లా తీసుకోవాలి సింపుల్గా చెప్తా. దానికి సంబంధించిన ఒకసారి ప్రీవియస్ బ్యాక్ వీడియోస్ అన్నీ కలిపి మీకు చూస్తా, ఒకసారి చూడు. 50 రూపీస్ రూమ్ ఎలా ఉంటుందో చూద్దాం పదండి. సో మొత్తం కింద 140 రూమ్స్, మొత్తం 4 ఫ్లోర్లు ఉన్నట్టున్నది. ఇదంతా ఇదే ప్రశాంతంగా కూర్చోవడానికి అయితే ఈ ప్లేస్ అయితే చాలా బాగున్నది. బట్ ఏంటంటే కొంచెం బెంచ్లు అవి ఏర్పాటు చేయలేదు. ఇది 50 రూపాయల రూమ్ కథ. ఇప్పుడు అయితే మేము దర్శనంకి వెళ్తున్నాం. సో ఎంత టైం అయితే ఏం లేదు, ప్రజెంట్ టోకెన్ కూడా తీసుకోవట్లేదు. సర్వదర్శనం అనుకుంటాం మేము ఆల్మోస్ట్. సో నాకు తెలిసినంత 4-5 ఆ టైం కూడా రావచ్చు, చూద్దాం.